ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
అయోమయంలో ప్రకాశం జిల్లా రాజకీయాలు. ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో ప్రధాన పక్షాల రాజకీయాలు రోజు రోజుకి సమీకరణలు, ఆర్థిక పరిస్థితుల మూలంగా ప్రధాన పక్షాల అభ్యర్థిత్వాలపై నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలియవచ్చింది. సమాచార మాధ్యమాల ద్వారా రోజుకో పేరు తెరపైకి రావడంతో తుదకు ఎవరి అభ్యర్థిత్వం ఖరారు అవుతుందోనన్న విషయంలో క్షేత్రస్థాయిలో ప్రధాన రాజకీయ పక్షాలు, కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులు తర్జన భర్జనలు పడుతున్నారు. జిల్లాలో పార్లమెంటు అభ్యర్థిత్వంపై అటు అధికార పక్షం వైఎస్ఆర్సీపీ, ఇటు తెలుగుదేశం కూటమి ఇంకా ఒక కొలిక్కి రాలేదని తెలిసింది. ఈ నేపథ్యంలో జనవరి 5న కనిగిరిలో జరుగు తెలుగుదేశం పార్టీ ప్రారంభ బహిరంగ సభకు ప్రకాశం జిల్లా పర్యటనలో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పాల్గొంటున్న తరుణంలో, అదే సమయంలో ప్రకాశం జిల్లా ఎంపీ, ఎమ్మెల్యేల స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులను ఖరారు చేసుకుని వస్తారని ఆ పార్టీ వర్గాల ద్వారా అందిన సమాచారం. ఇది ఇలా ఉండగా అధికార పార్టీ వైఎస్ఆర్సీపీలో కూడా అభ్యర్థిత్వాల విషయంలో అనేక సమస్యలు ముడిపడి ఉన్నందున ఐప్యాక్ సర్వేలు, జిల్లా నాయకుల పార్టీలోని ముఖ్యుల అభిప్రాయాలను జిల్లా నాయకులు పార్టీలోని ముఖ్యుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని అన్ని కోణాలలో ఆలోచించి ఈరోజు శుక్రవారం సాయంత్రం లోపు ప్రకటించే అవకాశం ఉందని ఆ పార్టీ వర్గాల ద్వారా తెలియవస్తున్నది.